అర్హులందరికీ రాష్ట్ర ప్రభుత్వ పథకాలు అందజేస్తామని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ స్పష్టం చేశారు. వేములవాడ అర్బన్ మండలం శభాష్పల్లి గ్రామంలో తెలంగాణ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం, ఇందిరమ్మ ఇల్లు, నూతన రేషన్ కార్డులు పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ హాజరై లబ్ధిదారులకు అందించారు. అనంతరం ప్రభుత్వ విప్ మాట్లాడారు. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం, ఇందిరమ్మ ఇల్లు, నూతన రేషన్ కార్డుల పంపిణీని గణతంత్ర దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిందని తెలిపారు. ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు జారీ నిరంతర ప్రక్రియని స్పష్టం చేశారు. ఇంకా ఆయా గ్రామాల పథకాలకు సంబంధించి దరఖాస్తు చేసుకునే వారు ఉంటే సంబంధిత కార్యాలయాల్లో అర్జీలు అందజేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఆడిట్ ఆఫీసర్ శ్రీనివాస్, వేములవాడ ఎంపీడీఓ మల్హోత్రా తదితరులు పాల్గొన్నారు.
అందరికీ ఇది నిరంతర ప్రక్రియ కాబట్టి ప్రతి ఒక్కరికి లబ్ధిదారులందరికీ ఇండ్లు వస్తాయి. ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఇండ్లు తప్పకుండా వస్తాయి. ఎవరున్నా కానీ దృష్టికి తీసుకొచ్చినాక ప్రతి ఒక్కరిని ఇప్పించే బాధ్యత తీసుకొని అందరికీ అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గ్రామ ప్రజలందరికీ, వివిధ కుల సంఘాల అధ్యక్షులు, గ్రామ మహిళా సంఘాల అధ్యక్షురాలు, గ్రామ మహిళా తల్లులు, యువకులు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి వేములవాడ అర్బన్ మండలం వివిధ గ్రామాలను చూసినటువంటి ప్రముఖులు, ప్రముఖ నాయకులు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ వార్డు సభ్యులు, మాజీ ఉప సర్పంచులు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, మరి అర్బన్ ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు, గ్రామ పంచాయతీ కార్యదర్శి గారు, స్పెషల్ ఆఫీసర్ గారు, అదేవిధంగా ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఉన్నటువంటి పండుగ ప్రదీప్ గారు, అదేవిధంగా శాంతారాణి గారు, ప్రసన్న గారు, స్వామి గారు, పండుగ మహిపాల్ గారు, అదేవిధంగా ఇంకా వేదిక మీద ఉన్నటువంటి ఇతర అధికారుల బృందం, రైతు ఏఏకి సంబంధించి, వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి, గృహ నిర్మాణ శాఖకు సంబంధించి, ఈజీఎస్కు సంబంధించి ఇతరత్ర అధికార యంత్రాంగం, మార్కెట్ కమిటీ మెంబర్ కత్తి కనకయ్య గారు కూడా వేదిక మీద ఉండడం జరిగింది. ఇంకా చాలా మంది పెద్దలు ముందు వరుసలో కూడా కూర్చున్నాం. అర్బన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ కనకయ్యతో పాటు ఇంకా చాలా మంది పాత్రికేయ మిత్రులు, ప్రభుత్వ అధికారులందరికీ నా హృదయపూర్వక నమస్కారం ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పుడే మనమంతా కూడా ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ప్రసంగాన్ని మనం వినడం జరిగింది. ముందు మాటగా ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని, స్వాతంత్రం వచ్చిన తదుపరి భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించి 75 సంవత్సరాలు పూర్తి చేసుకుని 76 సంవత్సరాలు అడుగుపెడుతున్నటువంటి పర్వదిన సందర్భంగా మీ ఆశీస్సుతో వచ్చినటువంటి ప్రభుత్వం ఇప్పటికే అనేక పథకాలు అమలు చేస్తూ ముందుకు పోతున్న తరుణంలో ఆడతల్లుకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కానీ, పేదలకు ఏదైనా ఆరోగ్యపరంగా ఇబ్బందులు వచ్చినప్పుడు ఆపరేషన్ కానీ, యాక్సిడెంట్ అయినప్పుడు ఉచితంగా 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని కానీ, ఆనాడు రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చినాం, దాన్ని కొనుగోలు కేంద్రాలు ఏర్పడేసినాం, రైతు ప్రయోజనంతో పాటు రైతు కూలీల ప్రయోజనం చేపట్టాలని చెప్పని ఈ రోజు నుంచి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పేరిట భూమి లేని నిరుపేద కూలీలకు కూడా ఏటా 12,000 ఇచ్చే కార్యక్రమం కానీ, రైతు భరోసాలో ఏటా 12,000 రైతులు పంట పండించేటువంటి వ్యవసాయ పంటలకు సంబంధించి ఎలాంటి షరతు లేకుండా ఏటా 12,000 ఇవ్వాలని, మొదట 6,000, రెండో విడత 6,000 చొప్పున ఇవ్వాలని. అదేవిధంగా మనం అందరం కూడా గత కొద్ది సంవత్సరాలుగా వారు అన్నారు రేవంత్ రెడ్డి గారు దశాబ్ద కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పేదలు రేషన్ కార్డు వాటిని ఈ రోజు నుంచి ఇవ్వబోతా ఉన్నాం. అది కూడా ఈ అర్బన్ మండలంలో షాబాజ్పల్లిని ఎంపిక చేసుకొని ఇటువంటి గ్రామాలకు సంబంధించిన పెద్దలందరూ కూడా నా దగ్గర కలిసి రేవంత్ రెడ్డి గారి సర్కారు, మీ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలకు మేమందరం కూడా మద్దతు తెలియజేస్తూ చెప్పినప్పుడు మేము కూడా మీతో ఉండాలి, మీతో నడవాలని చెప్పని, ప్రభుత్వంతో ఉండాలని మీరు కోరుకున్నప్పుడు మీ గ్రామంలోని సభను ఏర్పాటు చేయాలని చెప్పని నిన్న రోజు మధ్యాహ్నం 3-4 ప్రాంతంలో ఈ గ్రామాన్ని ఎంపిక చేసి ఇక్కడ నుంచే ఈ రోజు శ్రీకారం చుడతా ఉన్నాం. మండలంలోని ప్రతి గ్రామంలో ఒక గ్రామంలో ఎంపిక చేసినప్పుడు ఇక్కడ షాబాజ్పల్లి గ్రామాన్ని ఎంపిక చేయడం జరిగింది. గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇదే దారి గుండా వారు పాదయాత్ర చేశారు. మీరంతా కూడా వారికి స్వాగతం తెలియజేశారు. వారే మీ ఆశీస్సులు ముఖ్యమంత్రి ఈ రోజు ప్రసంగించింది ఇదే షాబాజ్పల్లి గ్రామంలో. ఆనాడు ఇక్కడ శంకర్పల్లి అనుపురం మధ్యలో బస చేసినప్పుడు ఒక రాత్రి పడుకున్నప్పుడు ఏ సమస్యలంటే మీరందరూ కూడా ఆ సమస్యలన్నీ చెప్పినప్పుడు ఆ సమస్యలకు సంబంధించి ప్రధానంగా ఇందిరమ్మ ఇల్లుకి సంబంధించి ఏదైతే ఉందో ఆ ఇందిరమ్మ ఇల్లు ఈరోజు మనకు ఈనాటి సభతో సంబంధం లేకుండా, ఈనాడు సభతో సంబంధం లేకుండా ముంపు గ్రామాలకు ఇప్పటికే ప్రత్యేక ప్యాకేజ్ కింద 4696 ఇల్లు ఇప్పటికే మంజూరు చేసి ముంపు గ్రామాల ప్రజలకు నేను అండగా ఉంటా, నిలబడతా అని చెప్పిన మాట.
అందులో భాగంగా ఇప్పటికే మీ మీ గ్రామంలో ఎవరికైతే ఇబ్బంది ఉందో ఇంటికి సంబంధించి వాటన్నింటినీ కూడా మీ ఇందిరమ్మ కమిటీ సభ్యులు, మీ గ్రామ మాజీ ప్రజాప్రతినిధులు, మండల నాయకులందరూ కూడా ఈ గ్రామానికి సంబంధించిన మీ వివరాలు ఇవ్వడం జరిగింది. వారందరూ కూడా ఇందిరమ్మ ఇల్లును మంజూరు చేసినాం. వాటి వివరాలు కూడా మీకు త్వరలోనే దానికి సంబంధించినటువంటి అంశాలు కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ మన వాళ్ళు కానీ చెప్పేటువంటి కార్యక్రమం.